చాలా బాగున్నాడక్క, సూపర్, సో క్యూట్.
సంబంధం మంచిదేనమ్మా. అయితేనే ఇంతిల్లు పెట్టుకుని చాటుగా గుళ్ళకెళ్ళి పెళ్లి చూపులు చూసి రావాల్సి వచ్చింది.
గుళ్ళోనా?
అంతా మన తలరాత. అద్దె డబ్బులు ఇవ్వకపోగా వచ్చిన సంబంధాలన్నీ చెడగొట్టేస్తున్నారు. ఇక ఆ భగవంతుడే ఈ సంబంధం గట్టెక్కించేలా చూడాలి.
ఇక్కడ మాకు ఒక్క ఫిగర్ లేకుండా కొట్టుకుంటుంటే నీకు రెండు ఫిగర్లతో రొమాన్సా? ఏంట్రా హీరోయిజం చూపిస్తున్నా? నాలో విలనిజం చూపించనా?
మళ్ళీ రంకులేస్తుంది ఏంటిది?
ఇప్పుడు చూపించరా నీ మగ్గతనం.
రేయ్, ఎవరా ఇట్లా కట్టేసిందే?
శ్రీ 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 మనమే.
ఊరి నీ శాడిస్టు, దాన్ని స్పెషల్ గా తీసుకొచ్చింది ఆవుల కోసం, గేదెల కోసం కాదు.
అవునులే, వాడికి నువ్వు ఉన్నావు కదా,
రేయ్, వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను, చాలా తేడాగా ఉన్నావు. నా సంగతి తెలదారే నీకు. నాకు అంత ఎక్కరేగిందనుకో.
ఎగిరొచ్చి కాళ్ళ మీద పడతావు.
లౌడు, ఇక్కడేం చేస్తున్నావురా?
చూడండి అమ్మాయి గారు, నోటికొచ్చినట్టు అలా పేలుతున్నాడు.
పనికి మాలిన వాళ్లతో నీకేంట్రా? అక్క పిలుస్తాను చూడు.
అంబా, ఎవరిని దేనికి పిలుస్తున్నావే? అంబా.
నీ వెకిలి వేషాలు నా దగ్గర పెట్టుకోకు.
అయ్యో, నేనేం చేశాను? నేను అందరూ ముందు నుంచి జగదా అని పిలిస్తే నేను వెనక నుంచి అంబా అని పిలిచాను. I'm a big fan of your big back. ఇంకా నీ వరకు న్యూస్ రాలేదనుకుంటా. I'm deeply in love with you. అదే లవ్ అట్ ఫస్ట్ సైట్ అంటారు చూడు, అలాంటిదే. నువ్వు ఓకే అనేసావు అనుకో, మనం మిగతా కార్యక్రమాలు మొదలుపెట్టించు.
లవ్వా? నీతోనా? నేనెవరో తెలుసా? I'm the princess of this Gandharva Mahal. నా కాలి గోటికి కూడా సరిపోవు.
నన్ను మాడొద్దని చెప్పి పనికి మళ్ళీతో మీరు మాడతారేంటండి? రండి.
నీకేదో ఒక రోజు గిట్ట కొడేస్తాను రోయ్.
ఏడుసేలే.
ఒక్కడికి ఎన్ని పాస్పోర్ట్లా? వీడు లోకల్ కాదురా, ఇంటర్నేషనల్ క్రిమినల్.
పోలీసులకు అప్పచెప్తే
నువ్వు ఎదవ పీత బుర్ర నువ్వుని ఆడు పోలీసులనే చంపొచ్చాడు జైల్లో.
ఈ కేబుల్ చచ్చినోడికి అన్ని అనుమానాలే. ఈ పాపిష్టి బొమ్మలను చూసిన తర్వాత నాకు నిద్రే పట్టి ఏడుస్తుందిరా భగవంతుడా. బాబు నాకే పాపం తెలియదు నాయనా. ఈ కేబుల్ గుండా వాడే డౌట్ డౌట్ లాక్కొచ్చాడు. నన్ను క్షమించి నా ఒకటో నెంబర్ ఏదో వాడి మొహాలు కొట్టి వాడి నెంబర్ నాకు ఇచ్చి పుణ్యం కట్టుకో బాబు. ఈ టెన్షన్ నేను తట్టుకోలేకపోతున్నాను నాయనా.
మూర్తి, బాబు చూసి మాట మారుతున్నావా? బలవంతంగా లాక్కొచ్చు నువ్వు కాదు.
అవ్వా అవ్వా,
నేను బ్యాచిలర్స్ రూమ్కి రానన్నాను. పంతులు గారు నన్ను ఫోర్స్ చేశారు.
నేను అప్పటికి బాబు రహస్యం మనమే కాపాడాలని చెప్పాను బాబు. ఈ మూర్తి వింటేనా?
ఓరి దుర్మార్గులారా, అంతా కలిసి నన్ను ఇరికిచ్చేస్తారా?
నేను లేనప్పుడు నా రూమ్లోకి వచ్చి నా లగేజ్ చెక్ చేయడం తప్ప కాదా?
తప్పే బాబు, కానీ నువ్వు వేసే శిక్ష మాత్రం నంబర్ల ప్రకారం కాకుండా అందరికీ కలిపి వెయ్యి బాబు.
నువ్వెవరయ్యా చెప్పడానికి? ఈ game rules and regulations break చేయాలన్నా క్రియేట్ చేయాలన్నా అది బాబు మాత్రమే చేయాలి. ముందులో ఆడుకుందాం బాబు.
నా పనిష్మెంట్ తట్టుకునే కెపాసిటీ మీకు లేదురా. ఫైన్ వేస్తా.
ఓ దానికే భాగ్యం, వందో నూట యాభయో తీసేసుకో బాబు.
రేయ్, పన్నెండేళ్ళుగా రాయుడు గారి దగ్గర ఎగ్గొట్టిన మొత్తం రెంట్ నాకు జమేయండి.
దానికంటే చచ్చిపోవటం మేలు.
ఉండు, కత్తి తెస్తా.
ఇదిగో బాబు, నువ్వు కొంప తీసి గిటార్ బాక్స్ ఓపెన్ చేస్తావా ఏంటి? అడుక్కునే తీసుకొచ్చి డబ్బులు కట్టేస్తాం.
ఆంటీ, ఆంటీ,
ఎవరు?
నేనంటే కొత్తగా వచ్చిన కుర్రోడ్ని. ఇవ్వండి.
ఏంటి బాబు ఇది?
టెండెన్స్ దగ్గర నుంచి పాత బాకీలు మొత్తం వసూలు చేసి తీసుకొచ్చేసా.
లోపల పెట్టు. ఉండు బాబు, కాఫీ తీసుకొస్తాను.
బిల్ లేదండి. బేసిక్గా నేను టిఫిన్ చేయకుండా పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టనండి.
అలాగే టిఫినే తీసుకొస్తాను.
మీ అక్కకి పెళ్ళిలైన క్లియర్ అయిపోయింది. మన విషయం కూడా ఇంట్లో చెప్పేస్తే అదే మండపంలో.
నిన్నింట్లోకి రానివ్వడమే తప్పురా. పోరా.
రాయుడు గారు
రండి పంతులు గారు, బయటికెళ్ళారు, వచ్చేస్తుంటారు, కూర్చోండి.
నమస్కారం అండి. అమ్మా, అది
పర్వాలేదు చెప్పండి.
శుభవార్తేనమ్మా. ఆ బళ్ళారి సంబంధం వాళ్ళు ఓకే అన్నారు, కానీ అబ్బాయి.
శుభవార్తే అంటున్నావు, మళ్ళీ కానీ ఏమిటయ్యా?
నమస్కారం అండి. నమస్కారం.
కూర్చో.
పర్వాలేదండి, ఫ్యామిలీ మ్యాటర్స్ కదా.
రండి, కూర్చోండి. చెప్పండి,
అబ్బాయి మేనమావ గారే కొంచెం నాంచుతున్నారండి. కుర్రాడు అక్కడే పెరిగాడు కాబట్టి ఎదురు చెప్పలేకపోతున్నారు.
విషయానికి రావయ్యా.
కట్నంగా మొత్తం మహలు అడుగుతున్నారు.
No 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 ఎలా ఇస్తారండి, ఎలా ఇస్తారు? ఇంట్లో ఇంకా అమ్మాయిని పెట్టుకొని తనకి పెళ్లి చేయరా మరి?
ఏ just shut up. ఈ సంబంధం కూడా తప్పిపోకూడదు నాన్న.
ఆ అబ్బాయి చెప్పింది కూడా నిజమే కదా. మొత్తం ఇచ్చేస్తే నీకెలాగా?
నాకేం పర్వాలేదు, కట్నం కోసం కాకుండా నేను కావాలనుకునేవాడే వస్తాడు.
No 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 no, ఆస్తి గీస్తి లేకపోతే నేను చూడడానికి ఎవడు రాడు.
ఇంకో మాట మాట్లాడావంటే రోకల్తో కొట్టి చంపేస్తా. బయటికి పో. ఏ ప్లేట్ గో. ఒప్పుకుందాం.
మా
ఏరా, అంత సవ్యంగా జరుగుతుందా? నువ్వేం చేసినా పర్వాలేదురా, గంధర్వ మహల్ మాత్రం చేయి జారిపోకూడదు.
మా నా కంటలో ఊపిరినంత వరకు అది జరగనే ఉన్నమ్మా. ఎంత బలుపురా దానికి, ఆస్తి వద్దంటుందా? చూస్తూ చూస్తూ ఈ బిల్డింగ్ ఎలా వదులుకోనరా? నేను ఇక్కడ సింహంలా గర్జిస్తుంటే మీరు ఏమి మాట్లాడకుండా సోటి కుక్కలా కూర్చుంటారా?
బాబు
అయ్యో నన్ను వదిలేయ్ బాబు,
మాట్లాడితే వినవరా వినవరా? ఆడదైతే కొట్టను అనుకుంటున్నావా?
చచ్చిపోతున్నా ఆడపిల్ల బాబు. బాబు, నీ గురించి తెలిసిన తర్వాత మా మైండ్లు కూడా పనిచేయట్లేదు బాబు. ఏం వింటున్నావో ఏం చేస్తున్నావో కూడా తెలియట్లేదు. నీ ఫ్లాష్ బ్యాక్ కూడా మర్చిపోయాం బాబు.
అవును కదా, నేనెవరు?
అంటే మత్తులో ఫ్లాష్ బ్యాక్ అంతా మర్చిపోయావా?
Flash back?
అదేంటి బాబు, శ్మశానంలో శవాన్ని కూడా వదలలేదు.
నీ లవర్ తల నరికి జడేశావు, అది మర్చిపోయావా?
ఆహా, అన్నీ మర్చిపోయానని చెప్పి ఒక్క బిట్టు వదలకుండా నా ఫ్లాష్ బ్యాక్ మొత్తం గుచ్చి గుచ్చి చెప్పారు కదరా. ఇంకా నయం, ఆ ఆరో వాడు కానీ వీడు ఉంటేనా?
నాన్న, అమ్మ పిలుస్తుంది.
ఒరేయ్, పెద్దోళ్ళు మాట్లాడుకుంటుంటే రావద్దని ఎన్నిసార్లు చెప్పాను నీకు? వెళ్ళు ఎలా
ఇప్పుడు కూడా అంతే. అందుకు ఇప్పుడు దాకా గోడ పక్క నుంచి వింటున్నాను.
నువ్వు విన్నావా?
మీ స్టోరీ ఫినిష్ అయిందని వచ్చాను. అన్నయ్య, మీ స్టోరీ చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంది, మళ్ళీ చెప్పవా?
అది స్టోరీ కదమ్మా, గేము.
ఏం గేము?
నంబర్ గేము. దాంట్లో నీ నంబర్ ఐదు.
నాకు ఆయన వద్దు, నాకు అన్నీ కావాలి.
ఒరేయ్ చచ్చిపోతారా?
నువ్వు బాగా ఆడితే ఒకటిలోకి వస్తావు, ఈ గేమ్ రూల్స్ మీ బాబు రెడీ తెలుసుకో. రే ఉత్సవా
బాబు,
ఈ రాత్రికి నువ్వు తినాలనుకుంది తినే, తాగాలనిపించింది తాగే.
అలాగే.
తెల్లారేసరికి నీ మెడకి తలకి కనెక్షన్ ఉండదు.
మీరేం భయపడకండి మూర్తి గారు.
భయపడుతుంటే వాడు చంపేస్తానంటుంటే
తెల్లవారు వరకు టైం ఉంది కదా సార్.
ఏదో ఒకటి ఆలోచిద్దామండి. పంతులు గారు మీరు కంగారు పడకండి. తెల్లారే లోపు సౌండ్ చేయని వెహికల్ ఒకటి చూసి ఫాస్ట్ గా మిమ్మల్ని స్టేట్ దాటిచ్చే బాధ్యత మాది.
బాబు నీకు పుణ్యం ఉంటుంది. పునర్జన్మ ప్రసాదించారు.
ఈ అర్ధరాత్రి పూటి ప్రయాణాలు ఏమిటో, ఈ గోల ఏమిటో. ఏమండోయ్, ఆ కొత్తగా వచ్చిన అబ్బాయి దగ్గర టిఫిన్ బాక్స్ మర్చిపోయాను, కొద్దిగా వెళ్ళి తీసుకురండి.
నీ అమ్మ కడుపు కాలా, ఇప్పుడు వాడి దగ్గరికి పోతే బాక్స్ కాదే, నా డెడ్ బాడీ వస్తుంది.
రామరామా,
నేను వస్తానండి.
దా దాడి చెప్పలేదు కానీ.
శుభం. ఇదిగోండి లగ్నపత్రిక.
చాలా సంతోషం.
మీ సంతోషమే నా సంభావన. వచ్చే నెల పదమూడవ తేదీ పంచమి శుక్రవారం రాత్రి రెండు గంటల నలభై ఆరు నిమిషాలకి ముహూర్తం నిశ్చయించారు.
పదమూడో తేదీ అంటే
మగపెళ్లి వాళ్ళు పెట్టిన ముహూర్తం, మనం కాదనకూడదు. పైగా అబ్బాయికి మంచి ఉద్యోగం.
ఏమైంది నాన్న?
ఏం లేదమ్మా. కౌసల్య, అలాగే కానివ్వండి.
వస్తానండి. ఆ ఇంకో చిన్న మాట అండి. ఆ పెళ్లి వారు వారి బంధువులు దూరం నుంచి రావాలి కాబట్టి పెళ్లికి నాలుగు రోజుల ముందే వస్తారట. వారికి ఇస్తామన్న గంధర్వ మహల్లోనే వీడిది ఏర్పాటు చేస్తే చాలు.
అలాగే. మాకు మాత్రం ఎవరున్నారు, వారిష్టం.
నేను ముందు నేను ముందు అంటూ అన్నిటికీ ముందుండి మనకు ధైర్యం చెప్పేవాడు. ముందే వెళ్ళిపోయాడు. ఏమైనా మూర్తి లేని లోటు తెలుస్తుందిరా.
మనిషిని పంపింతే పంపించాం, ఆంజనేయుడి నుంచినా బాగుండేది, కథం ధైర్యంగా ఉండేది.
ఈ రాక్షసుడు పొద్దున్నుంచి కనిపించట్లేదు, ఎక్కడికెళ్ళాడో ఏంటో.
వస్తాడు, ఎదురు అడుగు. ఇక్కడ అన్ని ఏకమై మణిపూడి చస్తుంటాయి. ఏంటి జంజం ఉందని కూడా చూడకుండా తల నరికేశాడు రాక్షసుడు.
బయటికి పోతే నేనే బతుకుతాడు అనుకున్నాను, ఇలా బలైపోతాడు అనుకోలేదు.
బలైపోయాడు కాదు, బలైపోయా.
ఎవడికైనా అదే గతి. పారిపోతే వదిలేస్తానా? వెతికి వేటాడి మరీ చంపుతా. మీ అందరికీ ప్రమోషన్లు వచ్చాయి. Congratulations, you are number one. Enjoy. కోరినదేదైనా దరి చేరగా ఎవ్వరి నొదలను లే.
ఇది మీ బొడ్డోడికి ఇచ్చారా?
ఇప్పటికిప్పుడు ఖాళీ చేయమంటే ఎలా సార్?
ఎప్పుడు చేస్తావా? ఇంకెప్పుడు చేస్తావు? పెళ్ళయ్యాక సారెట్టుకుని వెళ్తావా? సారెట్టుకుని వెళ్తావా అంట. సార్, మీరు నిజంగా దేవుళ్ళు అంటోళ్ళు సార్. ఎంత మంచి శుభవార్త చెప్పారు సార్. అసలు విజయలక్ష్మి ఎవరు? మాకు తోడపుట్టకపోయినా మాకు చెల్లెళ్ళంటి సార్. ఇప్పుడు ఏం చేయాలి సార్? ఇల్లు ఖాళీ చేయాలి అంతే కదా, చేసేస్తాం.
మెంట్లంట్రా, ఇప్పటికిప్పుడు బయటికి వెళ్ళి అద్దులు కడతావా?
ఆ మూర్తిగాడు పారిపోయాడని చంపేశాడు. ఇప్పుడు ఇల్లే ఖాళీ చేయమంటున్నారు కాబట్టి మనం వెళ్ళిపోయినా కూడా ఆడేం పీకలేడు.
అన్నిటికీ అడ్డుపడి వాళ్ళే ఖాళీ చేస్తామంటుంటే
మేము మాత్రం ఆ పాపం ముట్టకట్టుకుంటాం ఏంటి? ఖాళీ చేసేస్తామండి.
చాలా సంతోషం. ఎవరెక్కడున్నా పెళ్లికి మీరందరూ తప్పకుండా రావాలి.
పదండి, పదండి. ఇంకేం లేటు.
పదండి పదండి.